సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్వి లాలి. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్వి లాలి. శ్రీకరంబుగాను నేడు శివుని కళ్యాణమనుచు శ్రీ కళ్యాణమనుచు చేయుచుండిరి. శ్రీకరంబుగాను నేడు శివుని కళ్యాణమనుచు శ్రీ కళ్యాణమనుచు చేయుచుండిరి. అంచెలంచెల అరుగులేసి పంచవనల ముగ్గులెట్టి పంచవనల ముగ్గు మీద పడుతులు మువ్వురు. అంచెలంచెల అరుగులేసి పంచవనల ముగ్గులెట్టి పంచవనల ముగ్గు మీద పడుతులు మువ్వురు. మేనమామ వచ్చినాడు పట్టు చీర తెచ్చినాడు కుంచెపోసి కట్టరమ్మ మోహనాంగికి. మేనమామ వచ్చినాడు పట్టు చీర తెచ్చినాడు కుంచెపోసి కట్టరమ్మ మోహనాంగికి. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్వి లాలి. ముక్తికాంత మౌనికాంత మూలపీఠమందు చేరి భక్తి మెచ్చి ఐక్యమిచ్చి కావరాగదే. ముక్తికాంత మౌనికాంత మూలపీఠమందు చేరి భక్తి మెచ్చి ఐక్యమిచ్చి కావరాగదే. ఓంకార తెలియరావే ఓ పరంజ్యోతి రావే సాకార తెలియరావే సత్వరాగదే. ఓంకార తెలియరావే ఓ పరంజ్యోతి రావే సాకార తెలియరావే సత్వరాగదే. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్వి లాలి. ప్రకృతి వడ్లు వికృతి వడ్లు విషయ వడ్లు పంచవడ్లు అష్టగజ మదప వడ్లు అడవి వడ్లు. ప్రకృతి వడ్లు వికృతి వడ్లు విషయ వడ్లు పంచవడ్లు అష్టగజ మదప వడ్లు అడవి వడ్లు. కేసరి ముద్రికతో కీడు పొట్టు ఊడదంచి మంచి సన్న బియ్యము మలచి చెరుగుడి. కేసరి ముద్రికతో కీడు పొట్టు ఊడదంచి మంచి సన్న బియ్యము మలచి చెరుగుడి. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్వి లాలి.
పిలువరమ్మ పేరంటాండ్ల ప్రేమనాక్షింతలిచ్చి లలన వారి ఇండ్లలోన అలంకరించుచు. పిలువరమ్మ పేరంటాండ్ల ప్రేమనాక్షింతలిచ్చి లలన వారి ఇండ్లలోన అలంకరించుచు. పగడంపు రోకలెత్తి పణతి ఒక్క పాడిదంచ పగడాల సరములెల్ల మెడను దూలెను. పగడంపు రోకలెత్తి పణతి ఒక్క పాడిదంచ పగడాల సరములెల్ల మెడలు దూరెను. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్విలాలి. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్విలాలి సువ్విలాలి సువ్విలాలి.